హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఈ మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందామండి. దీనికి పచ్చడి తయారు చేసి పైన కొంచెం గానుగ నూనె కానీ లేదు వేరుశనగ నూనె కానీ వేసుకొని కొద్దిగా పచ్చి ఉల్లిపాయలతో పాటు అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉండే ఈ మామిడికాయ శనగపలుకుల పచ్చడి రెడీ అయిపోద్దండి. ఈ పచ్చడి కోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కప్పు వేరుశనగ పలుకులు తీసుకోవాలి. ఈ పలుకులు చక్కగా మంటను చాలా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పలుకులు సగం వేగిన తర్వాత మన కారానికి సరిపడగా 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే 3-4 ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. అవన్నీ చక్కగా వేగుతాయి. వేగిన తర్వాత మనం ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక చిటికెడు లేదు ఒక పావు స్పూను ఇంగువ, పావు స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ కూడా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోద్దండి. ఈ ఎక్కువ ఆయిల్లో వేగాయి కనుక తొందరగానే వేగిపోతాయి. చూసుకొని మాడకుండా జాగ్రత్తగా వేయించుకొని ఇవి చల్లారబెట్టుకుందాం. ఇవి చల్లారుతాయండి. ఈలోపు మనం ఒక పుల్లగా ఉండే ఒక మామిడికాయని ఇలాగ సన్నగా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా అంటే ఇలా పలచగా రేకుల్లాగా తరుక్కొని కప్పు పలుకులకి కప్పు మామిడికాయ ముక్కలు, పుల్ల మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. తీసుకొని ముందు మిక్సీలోని మామిడికాయని చక్కగా మిక్సీ పట్టేస్తే ఇలాగ స్మూత్గా పేస్ట్ లాగా రెడీ అయిపోద్ది. ఆ తర్వాత మనం వేయించి చల్లారబెట్టుకున్న పలుకులు ఉన్నాయి కదండి, ఈ పలుకులు తాలింపులు అంతా చక్కగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఇది పలుకులన్నీ చక్కగా వేగిపోయాయి కదా, వేయించుకున్న పలుకులతో పాటు మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మళ్ళీ కొద్దిగా 1-2 స్పూన్లు వాటర్ వేసుకొని చక్కగా గట్టిగా పచ్చడి మిక్సీ పట్టుకోవాలి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి, కానీ ఇప్పుడు మిక్సీలే కదా. సో ఇలా రెడీ అయిపోయిన ఈ పచ్చడిని వేరుశనగ నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ, ఇష్టమైతే నెయ్యి అయినా కానీ వేసుకొని పచ్చి ఉల్లిపాయలతో పాటు నంచుకొని అన్నంలో తింటే సూపర్ డూపర్గా ఉండే ఈ మామిడికాయ పలుకులు పచ్చడి రెడీ అయిపోతుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మామిడికాయ సీజన్లో వారంలో 2 సార్లు అయినా నేను ఈ పచ్చడి తయారు చేస్తానండి. మా ఇంటిల్లిపాదికి అంత ఫేవరెట్ ఈ మామిడికాయ శనగపలుకుల పచ్చడి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.